రూపాయి భయపెడుతోంది. డాలర్తో దాని మార్క్ విలువ మరింత ఆందోళన కలిగిస్తోంది. అదిగో ఇదిగో అంటూనే ఎనభై ఆరు రూపాయల కనిష్ట స్థాయికి పడిపోయింది. అసలు ఎందుకు ఈ పతనం? రూపాయి పతనం దేశీయంగా ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? డాలర్తో రూపాయి మారకం విలువ ఎందుకు క్షీణించిపోతోంది? ఈ పతనం ప్రభావం మన ఆర్థిక వ్యవస్థ వివిధ రంగాలపై ఎలా ఉండబోతోంది? రూపాయి బలపడ్డానికి కేంద్ర బడ్జెట్లో ఎలాంటి నిర్ణయాలుండబోతున్నాయి? ట్రంప్ హెచ్చరికల్ని భారత్ ఏ విధంగా చూస్తోంది? అసలు భవిష్యత్తులో రూపాయి బలపడే సూచనలేవైనా కనిపిస్తున్నాయా? ఏం చేస్తే మన రూపాయి డాలర్తో పోటీ పడగలదు?
గత కొన్ని నెలలుగా రూపాయి విలువ గణనీయంగా పడిపోతూ వస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన రూపాయి డాలర్ మారకంలో ఎనభై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది వద్దుంటే డిసెంబర్ ఇరవై ఏడు నాటికి ఎనభై ఐదు పాయింట్ ఐదు తొమ్మిదికి బలహీనపడింది. జనవరి పదమూడున రూపాయి మారకం విలువ ఒక్క రోజులోనే అరవై ఆరు పాయింట్లు క్షీణించి చరిత్రలోనే తొలిసారిగా ఎనభై ఆరు పాయింట్ ఏడు సున్నా కనిష్ట స్థాయికి చేరింది. గత రెండు వారాల్లో దీని విలువ ఒక్క రూపాయి కంటే ఎక్కువగా పతనమైంది. దీంతో మన కరెన్సీ పతనాన్ని అడ్డుకునేందుకు కేంద్ర బడ్జెట్లో భారీ మార్పులుండే సూచనలు ఉన్నట్లు నిపుణులు చెప్తున్నారు. దిగుమతి సుంకాల్ని పెంచే యోచనలో కేంద్రం ఉన్నట్టు సమాచారం. ఏదైనా దేశ కరెన్సీ విలువ ఎగుమతులు దిగుమతులపై ఆధారపడి ఉంటుంది. మన దేశ కరెన్సీ ఇంతలా పడిపోవడానికి కారణం మనం దిగుమతులపైనే ఆధారపడ్డాం. పిన్నీస్ నుంచి బ్లాంకెట్ వరకు ప్రతిదీ కూడా మనం దిగుమతులపైనే ఆధారపడ్డాం. అలాగే క్రూడ్ ఆయిల్, బంగారం కూడా భారీగా ఇంపోర్ట్ చేసుకోవడంతోనే రూపాయి మారకం విలువ గణనీయంగా పడిపోతోంది. ఓవైపు రూపాయి విలువ పడిపోతుంటే మరోవైపు డాలర్ బలపడుతోంది. కొంతకాలంగా ఆందోళన కలిగిస్తున్న రూపాయి విలువ ప్రస్తుతం డాలర్తో పోలిస్తే జీవితకాల కనిష్ట పతనానికి చేరింది. చూస్తుండగానే మారక విలువ ఎనభై ఆరు రూపాయలు దాటేసింది. రూపాయి క్షీణత అనేది దేశంలోని అనేక రంగాలపై ప్రభావం చూపిస్తుంది. భారత కరెన్సీ వాల్యూ పడిపోవడం అనేది మధ్యతరగతి, అల్పాదాయ వర్గాల జీవితాల్ని ప్రభావితం చేస్తుంది. కరెన్సీ విలువ ఏదైనా ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ ఆధారితంగా పెరగడం, తగ్గడం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఒక్క డాలర్ అరవై ఏడు రూపాయలకు సమానం. కానీ ఇప్పుడు అది పెరుగుతూ పెరుగుతూ ఎనభై ఆరు రూపాయల యాభై మూడు పైసలకు చేరుకుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలన్న భారత కలను మసకబారేలా చేస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్.
ప్రొడక్ట్స్ కూడా, సర్వీసెస్ కూడా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఇందులో మనకు తెలియాల్సింది ఏంటంటే ఇంపోర్ట్స్ అనేది ఎక్కువ ఉండడం, ఎక్స్పోర్ట్స్ అనేది తక్కువ ఉండడం వల్ల మన కరెన్సీ యొక్క విలువ తగ్గడం చూస్తూ ఉన్నాం. సో మనం చేయాల్సింది ఏంటంటే ఎప్పుడైతే మన కరెన్సీని స్ట్రెంగ్తన్ చేయాలంటే ఎక్స్పోర్ట్స్ పెరగాల, అప్పుడు కానీ మన రూపీ విలువ అనేది ప్రపంచంలో డాలర్ కన్నా స్ట్రాంగ్ అయ్యే అవకాశం లేదు.
డాలర్ ఈ రేంజ్లో పెరగడానికి కారణం దానికి అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీ హోదా ఉంది. డాలర్ ప్రపంచంలో ఎక్కడైనా చలామణి కాగల వన్ అండ్ ఓన్లీ కరెన్సీ. బంగారం, చమురుతో పాటు ఆహార ధాన్యాలు, ముడి ఖనిజాలు ఎగుమతి దిగుమతులు ఎనభై ఎనిమిది శాతం డాలర్స్లోనే జరుగుతున్నాయి. చమురు ఎగుమతులన్నీ దాదాపు డాలర్లలోనే చెల్లింపులు జరుపుతారు. అందుకే పెట్రో డాలర్ అని మనం కూడా పిలుస్తుంటాం. ప్రతి దేశానికి చమురు తప్పనిసరి అవసరం కాబట్టి అంతర్జాతీయ వాణిజ్యానికి పెట్రో డాలర్ ఆయువు పట్టయింది. అమెరికాకు ఇతర దేశాలకే కాదు, అమెరికా ఇతర దేశాల మధ్య వాణిజ్యం సైతం వాటి వాటి కరెన్సీల్లో కాకుండా డాలర్స్లోనే జరుగుతోంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాల కేంద్ర బ్యాంకులు పెద్ద మొత్తంలో డాలర్స్ను నిల్వ చేసుకుంటుంటాయి. కేంద్ర బ్యాంకుల కరెన్సీ నిల్వల్లో అరవై శాతం వాటా డాలర్స్దే. ఆ నిల్వలు ఆయా దేశాల సొంత కరెన్సీల విలువను ప్రభావితం చేస్తాయి. ఆకస్మిక హెచ్చుతగ్గులు లేకుండా డాలర్ విలువను కాపాడడానికి అమెరికా ఫెడరల్ రిజర్వ్ ఎప్పటికప్పుడు పకడ్బందీ చర్యలు తీసుకుంటుంది. మన దేశంలో ఫారెక్స్ రిజర్వ్స్ రెండు వేల పద్నాలుగులో మూడు వందల పదకొండు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లుంటే అది ఇప్పుడు రెట్టింపై రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి ఆరు వందల నలభై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది బిలియన్ డాలర్ల రిజర్వుకు చేరుకుంది. ఇదో రకంగా భారత్ ఎదుగుదలకు సూచికే అనుకోవచ్చు. కానీ అంతకు మించిన ఆందోళన మనం దిగుమతులపైనే ఆధారపడ్డాం, దాని ప్రభావమే రూపాయిపై పడ్డాం.
ఇమ్మీడియట్ ఫ్యూచర్లో మనకు రూపీలో రిస్పైట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఇమ్మీడియట్ ఫ్యూచర్లో కనిపించట్లేదు. ఈ బడ్జెట్ అనేది ఒక మేజర్ ఈవెంట్గా ఉంది. బడ్జెట్లో కొన్ని ఒకవేళ స్ట్రాంగ్ మెజర్స్ గిన తీసుకుంటే కొంచెము పాజిటివిజం రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అదర్వైజ్ ఓవరాల్ డైరెక్షన్ పరంగా చూసుకుంటే రూపీ ఇక్కడ నుంచి బలహీనపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
భారత్ చమురు అవసరాల కోసం దాదాపుగా దిగుమతులపైనే ఆధారపడుతోంది. ఎలక్ట్రానిక్స్, యంత్ర పరికరాల్ని కూడా చాలా వరకు దిగుమతి చేసుకోవాల్సిందే. వాటన్నింటికీ కూడా డాలర్లలోనే చెల్లింపులు జరపాలి. రూపాయి విలువ తగ్గితే వంట నూనెలు, పప్పు ధాన్యాలు, ఎరువులు, చమురు, గ్యాస్ తదితరాల దిగుమతులు భారమైపోతాయి. దానివల్ల మన వాణిజ్య లోటు, స్వదేశంలో ద్రవ్యోల్బణం పెరుగుతాయి. సరుకుల ధరలు పైకి ఎగబాకాయంటే ప్రజల కొనుగోలు శక్తి సన్నగిల్లుతుంది. చమురు, ముడి సరుకులు, యంత్రాల దిగుమతులు ప్రియమైనప్పుడు మన ఆర్థిక, పారిశ్రామిక అభివృద్ధి కుంటుపడుతుంది. రూపాయి విలువ తగ్గితే అంతర్జాతీయ మార్కెట్లో మన ఎగుమతులు చవకగా లభించి సరుకులకు గిరాకీ పెరుగుతుంది. కానీ దిగుమతులు ఖరీదైపోయి అభివృద్ధి, ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయి. మరోవైపు లక్షల సంఖ్యలో భారతీయ విద్యార్థులు అమెరికాతో పాటు ఇతర దేశాల్లో ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. రూపాయి విలువ పడిపోవడం వల్ల వాళ్ళక్కడ చెల్లించాల్సిన బోధనా రుసుములు, జీవన వ్యయం పెరిగిపోతాయి. రూపాయికి బూస్టప్ ఇవ్వాలంటే స్వదేశంలోనే పారిశ్రామిక ఉత్పత్తిని పెంచి విదేశీ దిగుమతులపై ఆధారపడకుండా చూడాలి. దీనిపైనే ప్రస్తుతం కేంద్ర బడ్జెట్లో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తోంది. దిగుమతుల్ని తగ్గించేలా చర్యలు తీసుకుంటే డాలర్కు గిరాకీ తగ్గి వాణిజ్య లోటు దిగొస్తుంది. సోలార్, గ్రీన్ ఎనర్జీ పెంచి చమురు దిగుమతుల్ని భారీగా తగ్గించాలి. మేక్ ఇన్ ఇండియా, ఉత్పత్తి అనుసంధానిత ప్రోత్సాహక పథకం సాయంతో స్వదేశంలో పరిశ్రమలకు ఊతమివ్వాలి. ఎగుమతుల్ని ప్రోత్సహించాలి. యూరో, యెన్, యువాన్ నిల్వల్ని పెంచుకొని డాలర్పై ఆధారపడడం క్రమంగా తగ్గించాలి. రూపాయల్లో వాణిజ్యానికి ఇతర దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకోవాలి. అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డాలర్కు ప్రత్యామ్నాయాన్ని అన్వేషించే దేశాలపై వంద శాతం సుంకాలు పెంచుతానంటూ హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం భారత్ అమెరికా నుంచి స్టీల్, ఖరీదైన ద్విచక్ర వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటు సుమారు ఇరవై రకాల ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకుంటోంది. ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో భారత్ అప్రమత్తమైంది. దీనిపై జనవరి ముప్పై ఒకటి నుంచి ప్రారంభం కానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఓ ప్రకటన చేయొచ్చన్న వార్తలొస్తున్నాయి.
ఐదు పాయింట్ నాలుగు శాతమే జీడిపి వృద్ధి రేటు ఉంది. ఇది దారుణమైనటువంటి పతనం వృద్ధి రేట్లో. దీనివల్ల ఏమవుతుందంటే భారత ఆర్థిక పరిస్థితి చూడటానికి పైకి ఇతర దేశాల కంటే మెరుగ్గా పెరుగుతున్నట్టు కనపడుతున్నా వాస్తవానికి గుడ్డివాళ్ల రాజ్యంలో ఒంటికన్ను రాజు పరిస్థితి రాజు పరిస్థితి లాగా భారత ఆర్థిక పరిస్థితి ఉంది. దీనివల్ల భారత రూపాయి మరింతగా బలహీనపడటానికి వృద్ధి రేటు పడిపోవడం అనేది కూడా కారణం. భారత ఆర్థిక పెరుగుదల అనేది వృద్ధి రేటు పతనం అనేది ప్రధానంగా రూపాయి పతనం వెనక ఇంకో కారణంగా ఉంది.
రూపాయి విలువను పెంచేందుకు ప్రభుత్వం రానున్న బడ్జెట్లో దిగుమతులపై అధిక సుంకాల్ని విధించే అవకాశాలున్నట్లు చర్చ జరుగుతోంది. దిగుమతులపై అధిక సుంకాలతో డాలర్కు డిమాండ్ను అరికట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం రూపాయి క్షీణించడంతో బడ్జెట్ రూపొందించే వారికి ద్రవ్య విధాన పరంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సవాలుగా మారింది. అమెరికా ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటోందని అంచనాలు పెరగడంతో ప్రపంచంలోని ఆర్థిక వనరులు అక్కడికే తరలిపోయే ప్రమాదముంది. రూపాయి మాత్రమే కాదు, ఇతర యూరోపియన్ కరెన్సీలు కూడా ఇలాంటి ఒత్తిడినే ఎదుర్కొంటున్నాయి. ఈ ప్రమాదం నుంచి గట్టెక్కేందుకు రానున్న బడ్జెట్లో పన్ను రేట్లు పరిశీలించే అవకాశం ఉంది. దిగుమతులపై సుంకాలు విధించడం భారత ఆర్థిక వ్యవస్థకు ఊతమందిస్తుంది. ఫలితంగా దిగుమతి సుంకం ద్వారా వచ్చే ఆదాయం పెరుగుతుంది, డాలర్కు డిమాండ్ తగ్గుతుంది.